మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు మొబైల్ అప్లికేషన్ అవసరం లేదు.
ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంది కదా, అప్లికేషన్ ఎక్కువ రీచ్ అవుతుందేమో అని.
అవును. సో ఈ కస్టమర్ యూట్యూబ్ వీడియోస్ చూసి ఫోన్ చేశారు. ఫస్ట్ ఒక వెబ్ అప్లికేషన్ అంటే ఒక వెబ్సైట్ చేయండి, డైరెక్ట్గా మొబైల్ అప్లికేషన్ చేయాల్సిన అవసరమే లేదు. మీరు ఇక్కడ ముందు సక్సెస్ఫుల్లీ, దాని తర్వాత నెక్స్ట్ స్టెప్స్ అక్కడికి వెళ్తారు.
ఇది tenjump ఇది ecommerce
అవునండి, tenjump అండి, చెప్పండి.
సార్. మేము ఒకటి మామూలుగా ఆన్లైన్ బిజినెస్ లాగా స్టార్ట్ చేయాలనుకున్నాము.
ఓకే, ఎక్కడి ఎక్కడి నుంచి అండి మాట్లాడేది?
ఇది మేము వచ్చేసి Banaganapalli sir, Nandyal district.
Okay okay, Nandyal దగ్గర నుంచి. చెప్పండి సార్.
సో అదే సార్, ఇది షర్ట్ పాయింట్ ఇది ఆన్లైన్ లో చేయాలనుకుంటున్నాము.
ఓకే, అంటే మీరు మ్యానుఫ్యాక్చరరా మీరు రీటైలరా అండి?
సో మన రీటైలర్ లాగా సార్.
రీటైలర్ అంటే మీరు షర్ట్స్ మీరు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారా లేకపోతే మీరు ఎక్కడి నుంచి అయినా కొనుక్కొని మీరు అమ్మాలనుకుంటున్నారా?
లేదు సార్, మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన తర్వాత మేము బై చేసి ఆన్లైన్ చేస్తాము.
ఓకే ఓకే, సరే సార్. సో మీకు ఏం హెల్ప్ కావాలి చెప్పండి సార్.
సార్, ఇప్పుడు మన మొబైల్ యాప్ కానీ అలా మనం ఏదైనా డెవలప్ చేయాలంటే అసలు ప్రాసెస్ ఏంటి, ఎట్లా అనేసి అదే గూగుల్ సెర్చ్ చేస్తుంటే మీకు కనపడింది సార్, కడుక్కుందాం అనేసి.
So first thing, okay okay thank you thank you అండి for calling. So first thing అండి, మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు మొబైల్ అప్లికేషన్ అవసరం లేదు.
Okay
Okay, so first thing మీరు ఒక ecommerce website స్టార్ట్ చేయండి.
okay okay
ecommerce website స్టార్ట్ చేసి కొంచెం సేల్స్ పెరిగిన తర్వాత మొబైల్ అప్లికేషన్కి వెళ్ళండి. ఎందుకంటే మొబైల్ అప్లికేషన్ ఇది కాస్ట్లీ అఫేర్ అనమాట. ఓకే, సో మీరు sales వస్తాయా రావా తెలియకుండా ఒకేసారి మొబైల్ అప్లికేషన్కి వెళ్తే అనవసరమైన కాస్ట్.
okay okay
ఓకే, సో దానికంటే మీరు ఫస్ట్ వెబ్సైట్ తీసుకోండి, వెబ్సైట్లో సేల్స్ పెంచండి, దాని తర్వాత దానికి వెళ్దాం.
okay ఓకే సార్. యాక్చువల్లీ మేము అనుకునేది ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంది కదా, అప్లికేషన్ ఎక్కువ రీచ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో.
అవును, లేదు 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 వద్దండి, waste, don't do that. See, నేను మీకు చెప్పొచ్చు కానీ but I don't want to unnecessarily waste your money.
ఓకే
Okay, so idea ఏంటంటే ఫస్ట్ ఒక ecommerce website లాంచ్ చేయండి, సేల్స్ వస్తున్నాయి అనుకుంటే then mobile అప్లికేషన్కి వెళ్దాం.
ఓకే ఓకే
ఇప్పుడే అవసరం లేదు ఇమీడియట్గా.
సార్, ఇప్పుడు సైట్ లాంచ్ చేసా అంటే మీరు మెయింటెనెన్స్కి ఏమన్నా మీరు తీసుకుంటారా, అది ఎట్లా సార్?
సో ఫస్ట్ థింగ్ అండి, మీరు ఒక్కసారి మీ షర్ట్స్, మీరు అనుకున్న ప్యాంట్స్ ఫొటోస్ నాకు ఒక్కసారి వాట్సాప్ పెట్టండి. దీనిపైన నేను ఒకసారి చూస్తే నాకు ఒక ఐడియా వస్తుంది, మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు, ఓకే, మీ ప్రైస్ రేంజ్ ఏంటి, మీ బ్రాండ్ పేరు ఏంటి, అన్ని డీటెయిల్స్ నాకు పంపించండి.
Okay
పంపిస్తే ఒకసారి analyse చేసి దాన్ని బట్టి మీకు ఎలాంటి వెబ్సైట్ పనికి వస్తుంది, ఓకే, మీకు ఎలాంటి ప్లాట్ఫామ్ కావాలి అవన్నీ నేను మీకు సజెస్ట్ చేస్తాను.
okay
తర్వాత కమర్షియల్స్ కూడా చెప్తా, మీకు ఓకే అనుకుంటే then మనం ప్రాజెక్ట్ ముందుకు వెళ్దాం.
okay okay sir, okay okay sir.
okay, yeah చెప్పండి.
Sir యావరేజ్ మామూలుగా నార్మల్ ఎంత వస్తుంది సార్ మనం ఒకవేళ ఐడియా చేయడానికి రఫ్గా మీరు జనరిక్గా చెప్పండి.
అంటే మీరు వెబ్సైట్ డిజైన్ చేసి డెవలప్ చేయడానికా?
డిజైన్ చేసి ఆ సైట్ మనం మెయింటైన్ చేయాలి అంటే మీరు.
సి మెయింటైన్ మెయింటైన్ అంటే అండి రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి సార్ మెయిన్గా. ఓకే, ఒకటి వూ commerce platform, ఒకటి Shopify platform.
Okay
Okay, so WooCommerce platform అనేది మొత్తం సంవత్సరానికి మనం ఒకేసారి హోస్టింగ్ కొనుక్కుంటే ఒక ఆరు వేల నుంచి పదివేలు అవుద్ది హోస్టింగ్కి.
okay okay
ఓకే, అదే మీరు Shopify platform తీసుకుంటే నెలకి రెండు వేల మూడు వందల రూపాయలు అవుతుంది షాపిఫై ప్లాట్ఫామ్.
okay okay
ఓకే, మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ వూ కామర్స్కి వెళ్ళండి.
okay okay
వెళ్ళి మీకు అక్కడ ప్రూవ్ అయింది అనుకోండి, డెఫినెట్గా సెల్ అవుతుంది మీ మర్చెండైజ్ అని, దాని తర్వాత ఏం చేయాలో ప్లాన్ చేద్దాం.
okay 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 okay
And first time మీకు వన్ టైం ఫీజు ఉంటుంది వెబ్సైట్ డిజైన్ చేసి డెవలప్ చేయడానికి. అంటే అది నేను చేసినా ఎవరు చేసినా మార్కెట్లో మీకు సుమారుగా ఒక యాభై వేలు ప్లస్ ఉంటుంది, depending on the functionalities. Okay, మీరు చెప్పే ఫంక్షనాలిటీని బట్టి ఉంటుంది అనమాట.
okay okay
సో అది ఆ కాస్ట్ ఎలాగో ఉంటుంది, అది వన్ టైం కాస్ట్, అంటే మీకు సంవత్సరం మళ్ళీ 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 కట్టాల్సిన అవసరం లే.
అదే సార్, వెబ్ డిజైన్. అవునవును sir, okay okay thank you sir.
yeah, చెప్పండి.
అదే మీరు వెబ్ డిజైన్ కాకుండా మనకి ఇప్పుడు మీరు చెప్పిన టూ టైప్స్లో షాప్ షాప్ ఫై అది మీరు చెప్పింది మంత్లీ టూ థౌజండ్ అలా వస్తుంది.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అది మీకు అవసరం లేదు, ఎందుకంటే మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు.
అవును, okay sir.
మీరు వూ కామర్స్తో వెళ్ళిపోండి. సో వెళ్ళిపోయి ఒక Woo W O O Woo commerce అంటే word press platform.
A sir, U U commerce. Okay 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 sir, okay sir.
Okay, దానిపైన వెళ్ దానిపైన వెళ్ళటం మీకు కరెక్ట్ అనమాట. That's my suggestion. Okay, లేదు మీకు బడ్జెట్ ఉంది, మీరు ఎక్కువ ఖర్చు పెడతాను అంటే I have no issues.
లేదు లేదు సార్, లేదు సార్, ఫస్ట్ మామూలుగా రెగ్యులర్గా అంటే మామూలుగా.
Yeah, so మీరు స్టెప్ బై స్టెప్ వెళ్ళండి, ఎందుకు ఊరికి హడావుడిగా డబ్బులు ఖర్చు పెట్టడం.
Okay okay sir, okay okay sir, నేను
okay, so మీరు నాకు ఒక్కసారి నాకు వాట్సాప్ చేయండి. యా, వాట్సాప్ చేయండి, నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను మళ్ళీ.
sure sure okay sir, thank you.
Okay, thank you.
Me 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 good name sir?
నా పేరు యుగంధర్ అండి.
Okay sir, okay
Okay, thank you, thank you.
okay sir.
So ఈ కస్టమర్ యూట్యూబ్ వీడియోస్ చూసి ఫోన్ చేశారు. So he wanted to go with mobile application directly. So ఇనీషియల్గా మొబైల్ అప్లికేషన్ మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు లేకపోతే ఈకామర్స్ స్టార్ట్ చేయాలనుకుంటే అవసరం లేదండి. సో చాలా మంది చెప్తారు అది తీసుకోండి ఇది తీసుకోండి అని, అవసరం ఏమీ లేదు. ఫస్ట్ ఒక వెబ్ అప్లికేషన్ అంటే ఒక వెబ్సైట్ చేయండి, దానిపైన సేల్ జనరేట్ చేయండి, దానిపైన ప్రాఫిట్ చూడండి, అప్పుడు మొబైల్ అప్లికేషన్కి వెళ్ళండి. ఓకే, అంతేగాని డైరెక్ట్గా మొబైల్ అప్లికేషన్ చేయాల్సిన అవసరమే లేదు. మీరు ఇక్కడ ముందు సక్సెస్ఫుల్లీ దాని తర్వాత నెక్స్ట్ స్టెప్స్ అక్కడికి వెళ్తారు. సో మీకు కూడా ఏదన్నా మీ బిజినెస్ గురించి వెబ్సైట్ చేయాలన్నా ఆర్ లేకపోతే వెబ్సైట్ ఎలాంటి వెబ్సైట్ మీకు కరెక్ట్ ఉంటుంది అనేది ఏదైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్ ఉంది నాది, నా నెంబర్కి ఎస్ఎంఎస్ చే ఎస్ఎంఎస్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, are call అయినా చేయొచ్చు. మనం డిస్కస్ చేసుకొని మీ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్దాం. Thank you అండి.